హలో అండి, నమస్తే. ఒక్క ప్రమిదతో కార్తీక మాసానికి సరిపడే దీపాలను తయారు చేసుకోవచ్చు.
ఈ ఫ్లవర్స్ అన్నిటినీ కూడా ఇలా పూర్తిగా చేత్తో స్మాష్ చేసేయాలి. పూర్తిగా ఎండిపోయాయి కాబట్టి ఇలా ఈజీగానే అవుతుందండి. తర్వాత వీటన్నిటిని కూడా మనము ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా నాలుగైదు కానీ ఏడెనిమిది కానీ కర్పూర బిళ్ళలను తీసుకొని సన్నగా పొడి చేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. గంధం పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక స్పూన్ వరకు ఈ పౌడర్లోనే కలిపేసుకోవాలి.
వీటితో పాటు సాంబ్రాణి ఉంటుంది కదా, దాన్ని మనము చిన్న చిన్న పీసెస్గా కానీ పౌడర్ లాగా చేసుకోవాలి. వాసన కోసం రోజ్ ఫ్లవర్ని ఇందులో కలుపుతున్నానండి. మీ దగ్గర ఉంటే యాడ్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. వీటితో పాటు జవాదు పౌడర్ ఉంటుంది కదా, ఇది కూడా మంచి సువాసన అనేది వస్తుందండి. దాన్ని కూడా ఒక చిటికెడంతా కూడా దీంట్లో కలిపేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని, ఆవు నెయ్యిని కూడా వేసుకోవాలి.
ఒక కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఈ పౌడర్ని మొత్తాన్ని కూడా ఇలా తడిగా చేసుకోవాలి. వేరే అయితే ఈ ధూప్ స్టిక్ని ప్రిపేర్ చేయడానికి మనకి ఎలాంటివి అవసరం లేదండి. పాతది ఏదైనా ఇలాంటి ధూప్ స్టిక్ బాక్స్ ఉంటే దాంట్లో వచ్చే దానిపైన మనకి నచ్చిన షేప్లో ఏ విధంగానైనా ప్రిపేర్ చేసుకోవచ్చు
కదండి. ఇలా జిడ్డు ఎక్కువగా పట్టేస్తుంది. మనం క్లీన్ చేయాలనుకున్నా కానీ రెండు మూడు సార్లు క్లీన్ చేసేదాకా కూడా ఆ జిడ్డు అనేది తొలగిపోదండి. మన చేతులు కూడా నొప్పి పెడుతుంది కదా. ఇలా జిడ్డు ఎక్కువగా ఉన్నప్పుడు సింపుల్గా ఒకేసారి క్లీన్ చేసుకునే విధానాన్ని చూపిస్తున్నానండి. ముందుగా ఒక చిన్న ప్లేట్లోకి గోధుమ పిండిని కానీ మీరు ఏ పిండినైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ గోధుమ పిండిని తీసుకున్నానండి. దీంతో పాటు బేకింగ్ సోడా ఉంటుంది కదా, దాన్ని వన్ టీ స్పూన్ వేసుకోవాలి. చిన్న నిమ్మకాయని తీసుకొని దాంట్లో ఉండే రసాన్ని అంతా కూడా ఈ బేకింగ్ సోడాలో కలిపేసుకోవాలి. ఈ పిండిలో కొన్ని వాటర్ని కలిపేసి స్క్రబ్బర్ని తీసుకొని ఆయిల్ can చుట్టూ కూడా రుద్దేసేయండి. ఇలా పిండిని రుద్దేసేయడం వలన జిడ్డు అనేది పూర్తిగా ఈ పిండికి వచ్చేస్తుందండి. మనము పదే పదే రుద్దాల్సిన పని లేకుండా ఇలా ఒకేసారి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, దానికి ఉండే జిడ్డు అనేది చాలా ఈజీగా పోతుంది. తర్వాత సోప్తో ఒకసారి క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఆయిల్ మరకలు అనేవి అస్సలకే కనిపించవు. ఆయిల్ can ఎప్పుడు కూడా ఇలా పిండితో క్లీన్ చేసుకున్నామనుకోండి, మన చేతులు కూడా నొప్పి పెట్టకుండా ఆయిల్ can అనేది ఇలా నీట్గా కొత్త దానిలా కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ టిప్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. రెండు మూడు షాంపూ ప్యాకెట్లు యూజ్ చేసిన తర్వాత దాంట్లో ఉండే షాంపూ అనేది ఎక్కువైనప్పుడు అలాగే పెట్టేసామనుకోండి, అదంతా కింద పడి వేస్ట్ అయిపోతుంది కదా. అలా డబ్బులు వేస్ట్ చేయకుండా ఇలా ఒక బట్టల క్లిప్పును ఇలా షాంపూ ప్యాకెట్కి పెట్టేసామనుకోండి, షాంపూ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మిగిలిపోయిన ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దాన్ని ఇలా కొద్దిగా కట్ చేసి మీరు ఆయిల్ ప్యాకెటే కాకుండా ఇలా మందంగా ఉండే ఏదైనా కవర్ని కూడా తీసుకోవచ్చండి. ఈ ఆయిల్ ప్యాకెట్ని మీరు ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఈ కవర్ని ఇలా చిన్నగా మలుచుకొని కవర్ మొత్తాన్ని కూడా చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ ఆయిల్ ప్యాకెట్ని సింకులో మనము గిన్నెలన్నీ క్లీన్ చేసేటప్పుడు అన్నం మెతుకులు కానీ కర్రీ అన్నీ కూడా పడతాయి కదండి. ఈ హోల్లోకి వెళ్ళిపోయి వాటర్ బ్లాకేజ్ కానీ ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా కట్ చేసిన ఆయిల్ ప్యాకెట్ని ఈ హోల్లో పెట్టేసి దీంట్లో మనము గిన్నెలు క్లీన్ చేసుకోవటం కానీ కూరగాయలను వాష్ చేసినా కూడా అవన్నీ కూడా డైరెక్ట్గా హోల్లోకి పడకుండా ఈ కవర్లోనే పడతాయండి. అప్పుడు డైరెక్ట్గా దీన్ని తీసుకెళ్ళి మనము డస్ట్బిన్లో వేసి ఇలా వాటర్ బ్లాకేజ్ సమస్య రాకుండా చూసుకోవచ్చు. అల్లాన్ని ఇలా ముందుగా వాటర్లో నానబెట్టామనుకోండి, దానికి ఉండే మట్టి అంతా పోతుంది. అప్పుడు ఇలా ఫ్రెష్గా తయారవుతుంది. పొట్టు తీసే గ్రేటర్ ఉంటుంది కదండి, ఇలా గ్రేటర్ సహాయంతో మనము అల్లంపై ఉండే పొట్టును ఎన్ని కేజీలైనా ఈజీగా తీసేయచ్చు. మామూలుగా మనము అల్లంపై ఉండే పొట్టును స్పూన్తో కానీ నైఫ్తో తీసాం కదండి, దానికంటే బెటర్గా ఇలా గ్రేటర్తో తీసేయండి. మన చేతులు కూడా నొప్పి పెట్టకుండా ఇలా క్షణాల్లో అల్లంపై ఉండే పొట్టును సింపుల్గా తీసుకోవచ్చు. ఫైవ్ రూపీస్ కంఫర్ట్ కానీ టెన్ రూపీస్ కంఫర్ట్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఇలా పిన్నిస్తో రెండు వైపులా కూడా చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. దీనివల్ల కంఫర్ట్ అనేది కొద్దిగా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ కంఫర్ట్ ప్యాకెట్ని వాష్రూమ్లో ఉండే ఫ్లష్ ట్యాంక్లో వేసేయండి. ఇలా వేయటం వలన ప్రతిసారి మనము ఫ్లష్ని ఆన్ చేసిన వెంటనే బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి సువాసన అనేది వాష్రూమ్లో నుంచి వస్తుంది. పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని తీసుకొని మన ఇంట్లో ఉండే డిజైన్ బెడ్స్ కానీ డిజైన్ డోర్స్ ఉంటాయి కదండి, దాంట్లో సన్నటి డస్ట్ అనేది అలాగే ఉండిపోతుంది. మనము క్లాత్తో క్లీన్ చేసినా కూడా ఆ డస్ట్ని అనేది సరిగా క్లీన్ చేయలేకపోతామండి. మళ్ళీ ఆ క్లాత్ను కూడా క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా ఏర్పడుతుంది. ఇలా ఒక పాడైపోయిన టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎంత సన్నటి డస్ట్నైనా ఈజీగా ఇలా టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు.
వెంట వెంటనే ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన పని కూడా చాలా తక్కువగా ఉంటుందండి. తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు.
సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, ఇలా గట్టిగా ఉన్న బ్యాంగిల్స్ని తీసుకొని ఒక మేకుకు వేసుకోండి. మన ఇంట్లో ఉండే కూలింగ్ గ్లాసెస్ కానీ మనము ప్రతిరోజు వాడే స్పెట్స్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఇలా గాజుకు వేసామనుకోండి, అవి కింద పడకుండా ఏ టైంలో కావాలన్నా కూడా మనము ఈజీగా తీసుకోవడానికి వీలవుతుంది. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ కవర్ ఉంటుంది కదండి, అయిపోయిన తర్వాత ఇది దేనికి పనికిరాదని పడేస్తాం. కానీ ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా సీజర్తో పైన ఉన్న క్యాప్ వరకు మాత్రం కట్ చేసుకోండి. ఇలా పట్టుకునే హ్యాండిల్ ఉంది కానీ దాన్ని కూడా కట్ చేసుకున్నా పర్వాలేదు, లేదా మనము ఏదైనా మేకుకు వేసుకునే విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని అలాగే ఉంచేసినా పర్వాలేదు. సీజర్తో ఇప్పుడు ఈ కవర్కి రెండు చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. గట్టిగా ఉన్న ఒక తాడును తీసుకొని ఈ హోల్స్లో నుంచి ఇలా ముడి వేసుకున్నాం అనుకోండి, మనకి ఏదైనా మేకుకు వేసుకోవడానికి ఇలా హ్యాండిల్గా మనము యూజ్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ కవర్ని మనము బెడ్రూమ్లో కానీ కిచెన్లో వాష్రూమ్లో దేనికైనా సంబంధించినవి పెట్టుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుందండి. అయితే ముందుగా ఈ లిక్విడ్ కవర్ని వాటర్ వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నేను వాష్రూమ్లో ఒక మేకుకు వేసానండి హ్యాండిల్ని. మనము ఇలా తాడుతో కట్టుకున్నాం కదండి, ఇలా స్ట్రైట్గా కట్టుకున్న దాన్ని ఇలా మేకు కానీ ట్యాప్కి వేసుకున్నాం అనుకోండి, దీంట్లో ఏది పెట్టినా కూడా అవి కింద పడకుండా దాంట్లోనే ఈజీగా ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ కవర్స్ అనేవి చాలా మందంగా ఉంటాయండి. మనము ఎంత బరువు పెట్టినా కూడా అవి కవర్ అనేది తెగిపోకుండా ఎన్నైనా ఈజీగా ఇలా పెట్టుకోవచ్చు. బకెట్లో కొన్ని హాట్ వాటర్ని వేసి బేకింగ్ సోడా ఉంటుంది కదండి, దాన్ని వన్ టీ స్పూన్ వరకు వేయాలి. అలాగే one and half teaspoon వరకు కూడా కొద్దిగా సర్ఫ్ను, ఏ సర్ఫ్ అయినా సరేనండి, దాన్ని కూడా వేసుకోవాలి. ఇలా హ్యాండిల్ మాదిరిగా పట్టుకునే ఏదైనా స్క్రబ్బర్ కానీ బ్రష్ ఉందనుకోండి, దానికి ఇలా స్టీల్ స్క్రబ్బర్ని వేసి అది ఊడిపోకుండా ఉండటానికి ఒక రెండు మూడు రబ్బర్ బ్యాండ్లను కూడా వేయాలి. బాత్రూమ్ టైల్స్ అనేవి ఇలా తెల్లగా మరకలు మరకలుగా తయారైనప్పుడు ఈ వాటర్ని ఇలా పూర్తిగా ఫ్లోర్ పైన చల్లుకుంటూ మనం ప్రిపేర్ చేసిన ఈ బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. ఇలా మనము పట్టుకోవడానికి గ్రిప్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఎంతసేపు క్లీన్ చేసుకున్నా కూడా మన చేతి అనేది నొప్పి పెట్టకుండా ఉంటుంది. హ్యాండిల్ ఉండే ఒక బ్రష్కి ఇలా స్టీల్ స్క్రబ్బర్ని వేసి మనము టైల్స్ని, వాష్రూమ్ని గారపట్టిన మరకలు ఎక్కువగా ఉన్న చోట ఇలా క్లీన్ చేసుకున్నామనుకోండి, మన పని అనేది చాలా సులువైపోతుంది. దీనికోసం మనము ఎటువంటి హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇలా ట్యాప్స్ని కానీ సోప్ బాక్స్ని మనము ఎన్నైనా క్లీన్ చేసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. చూడండి, జిడ్డుగా మారిన వాష్రూమ్ని, టైల్స్ని క్లీన్ చేసుకుంటే దాంట్లో ఉండే మురికి అంతా కూడా ఇలా ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనము ఇలా వాటర్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, వాష్రూమ్ ఎప్పుడు చూసినా కూడా చాలా నీట్గా కొత్త దానిలా మెరిసిపోతుంది. ఇలా వంట సోడా మనము సర్ఫును వేయటం వలన ఎలాంటి జిడ్డు మరకలైనా తొలగిపోయాయి. ఇలా క్లీన్ చేసుకుంటే టైల్స్లో ఉండే జిడ్డు కానీ వాష్రూమ్లో ఉండే జిడ్డు అనేది పూర్తిగా పోతుంది. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారనుకోండి, మనకి ఎక్కువ పని అనిపించకుండా ఇలా తక్కువ టైంలో ఎన్ని పనులైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ట్యాప్స్ కూడా చాలా నీట్గా మళ్ళీ ఎప్పటి మాదిరిగా కనబడతాయి. చూసారు కదండి, టైల్స్ కానీ వాష్రూమ్ అనేది ఎప్పుడు నీట్గా క్లీన్గా కనపడాలంటే ఇలా నేను చూపించిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి.
కార్తీక మాసంలో ఇలా పాత ప్రమిద కానీ కొత్త ప్రమిద ఏదైనా సరేనండి, ఇలా ఒకటిని తీసుకొని మన ఇంట్లో ఫాయిల్ పేపర్ ఉంటుంది కదండి, ఆ ఫాయిల్ పేపర్ని మీకు ప్రమిద ఏ సైజులో ఉందో ఆ సైజు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఈ ఫాయిల్ పేపర్ని మనము ముందుగా తీసుకున్న ప్రమిదకు రివర్స్లో పెట్టేసి ఇలా అయినా చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మీరు ప్రమిదను ప్రమిద దాంట్లో ఈ ఫాయిల్ పేపర్ని పెట్టి ఆ షేప్ వచ్చే విధంగా ఈ ఫాయిల్ పేపర్ని ఇలా మలుచుకోవచ్చు. మీరు కరెక్ట్గా కావాలి అంటే కరెక్ట్ సైజ్ తీసుకోండి. నేనైతే ఇక్కడ కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను, బ్యాలెన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుందని. ఇలా మీరు నచ్చిన షేప్లో ఒక ప్రమిద ఉంటే చాలండి. ఇలా మనకి ఎన్ని కావలసే అన్ని ప్రమిదలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మిగతా ఎక్కువ భాగాన్ని ఇలా సీజర్తో కానీ లేదా నైఫ్తో కానీ కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ప్రమిదను ఇలా కొద్దిగా బయటకు తీసి ఫాయిల్ పేపర్ని
ఎలా ఫోల్డ్ చేసుకున్నామో అలా పూర్తిగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ప్రమిద షేప్ అనేది వస్తుంది. చూడండి, ఇలా మనకి కార్తీక మాసానికి ఎన్ని ప్రమిదలైనా సరేనండి, ఇలా ఫాయిల్ పేపర్తో చాలా రకాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏ షేప్లో అయినా కావాలంటే ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కార్తీక మాసానికి ఇలా ఒకేసారి సరిపడే ప్రమిదలను తయారు చేసుకున్నానండి. ఇది మనము ఎంతసేపు ఉంచినా కూడా లేదా వేడి తాకినా కూడా ఈ ఫాయిల్ పేపర్ అనేది అస్సలకే అంటుకోదండి, అలాగే ఉంటుంది. ఇక్కడ మీకు దీపాలను కూడా వెలిగించి చూపిస్తాను చూడండి. ఎంతసేపు వెలిగినా కూడా ఫాయిల్ పేపర్ అనేది అస్సలకే అంటుకోదు, చాలాసేపు వెలుగుతాయి. మళ్ళీ వీటిని రీయూజ్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఈ ఫాయిల్ పేపర్ని ఇలాగే కాకుండా దేవుని గదిలో మనము పూర్తిగా పరుచుకున్నా కూడా ఆయిల్ పడ్డ వెంటనే క్లీన్ చేసుకోవచ్చు. అసలుకి మనకి ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు ఇక్కడ ఫాయిల్ పేపర్ని ఇలా అంటించి కూడా చూపిస్తున్నాను చూడండి, అస్సలకే అంటుకోదు. మనము వేరే వాటిని యూజ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి అవి అంటుకుంటాయి కదా, ఇలా ఫాయిల్ పేపర్ని మనము ఎంతసేపు వేడి ఉంచినా కూడా అది అంటుకోకుండా మళ్ళీ మనము ఎన్నిసార్లైనా యూజ్ చేసుకోవచ్చు. మనము కార్తీక మాసంలో ఇంటి ముందు కానీ లేదా బయట తులసి కోట దగ్గర కానీ గోడల పైన కానీ మీరు ఎక్కడైనా కూడా యూజ్ చేయొచ్చు. ఆయిల్ కూడా అస్సలకే లీక్ కాదండి. ఒక్క చుక్క కూడా నూనె పడకుండా ఇలా దీపాలను మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఒక్క ప్రమిద ఉంటే మన ఇంట్లో అన్ని దీపాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.